హాయ్ అండి, Vantintlo Vaidyaniki నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి నేను పొప్పడి పండు తీసుకొచ్చేసిందండి. అయితే మనకి ప్రకృతి ఇచ్చే ప్రతి చెట్టు, ఆకు, పండు, ఆ కాయలు అన్నీ మంచిదే అండి. కాకపోతే మనకు అవి తెలియక మనం తినట్లేము. ఇప్పుడు కరోనా వచ్చిన కాంచి అయితే ప్రతి ఒక్కరు పొప్పడి పండు, పొప్పడి ఆకులు, మరి ప్రతి చెట్టు, ప్రతి ఆకు, ప్రతి పండు తినేస్తున్నాం కదండి. అయితే ఇప్పుడు వచ్చేసి అయితే మనం దీన్ని ఏమని పిలుస్తామండి? పపాయ అంటాము, పొప్పడి పండు అంటాము, బొప్పాయి అంటాము కదండి. అయితే ఇది వచ్చేసి అయితే మనకు చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్. కాకపోతే ఏంటంటే మనము రోజు తినొద్దండి దీన్ని. ఈ ఆకు వచ్చేసి అయితే మరి ఆకు వల్లనైతే మనకు చాలా లాభం ఉందండి. డెంగ్యూ, మలేరియా వచ్చిన వాళ్ళకైతే ఈ ఆకు రసాన్ని మిక్సీ పట్టి తాపించినట్లయితే ఆ ప్లేట్లెట్స్ అనేటివి పడిపోయినట్లయితే ఈ ఆకు రసం తాగడం వల్ల మనకు పెరిగిపోతే ఎర్ర రక్త కణాలు అనేది పెంచుతుందండి. ఇట్లా మా చిన్నునికి కూడా డెంగ్యూ వచ్చినప్పుడు మేము హైదరాబాద్ నుంచి వరంగల్ తీసుకొచ్చేసినామండి. బాగా ఎక్కువైపోయింది డెంగ్యూ. అప్పుడు మనము సంరక్షణ హాస్పిటల్కి తీసుకెళ్ళిన అక్కడ వచ్చేసి శామ్యూల్ డాక్టర్ అని అతను ఒక త్రీ డేస్ ఉంచేసుకొని ట్రీట్మెంట్ చేసిన తర్వాతకి ఇంటికి వచ్చే ముందు ఈ పొప్పడి పండు కంటే పొప్పడి ఆకు పెట్టండి అమ్మ, మిక్సీ పట్టి జ్యూస్ చేసి తాపియండి అన్నాడు. ఒక ఫోర్ డేస్ తాపియగానే ఆ ప్లేట్లెట్స్ అనేటివి పెరిగిపోయినాయండి మనకి. అందుకే దీన్ని మనము ఎప్పుడు ఈ డెంగ్యూ, మలేరియా వచ్చినప్పుడు అయితే ఈ ఆకు రసం మంచిదండి. దీన్ని జ్యూస్ చేసి తాపించినట్లయితే దీంట్లో బెల్లం, షుగర్ అనేది ఏమి వేయొద్దండి. ఓన్లీ ఆకు రసం బట్టే తాపియాలండి. అప్పుడు కొంచెం వామిటింగ్స్ చేసుకున్నా కానీ కొంచెం అనేది కడుపులోకి పోతుంది కదండి, దానివల్ల మనకు ప్లేట్లెట్స్ అనేటివి పెరిగిపోతాయండి, ఎర్ర రక్త కణాలను పెంచుతుంది. ఇక ఈ పండ్లకు మనకి గింజలు ఉంటాయి కదండి, ఈ గింజలు అయితే మరి లివర్ ఖరాబ్ అయిన వాళ్ళకైతే చాలా మంచిదండి. చూడండి, మనము ఈ కారా లాంటి మిక్సర్లో మనకు ఇట్లా పప్పులు వస్తాయి చూడండి, ఆ టైపులు ఉంటాయండి, పులే ఉంటాయి ఇవి గింజలు. ఈ గింజలు మాత్రం వాళ్ళకి పొడి చేసి తాపించినట్లయితే వాళ్ళకి అది ఖరాబ్ అయిన వాళ్ళకి తాగేవారు ఉంటారు కదండి, ఆ లివర్ ఖరాబ్ అయిన వాళ్ళకైతే చాలా మంచిదండి. దీనివల్ల మనకి వాళ్ళకి చాలా చాలా మంచిది. అంటే తాగే వాళ్ళకే కదండి ఎక్కువ లివర్ ఖరాబ్ అయ్యేది, వాళ్ళకైతే ఈ పుప్పొడి గింజలు తినిపించినట్లయితే చాలా మంచిదండి. ఇంకొచ్చేసి పుప్పొడి పాలండి. పుప్పొడి పాలని మనము దూది అంటే కాటన్లో ముంచేసి వాటిని మన పులిపిర్లు ఉన్న కాడ రోజు ఒక వారం పది రోజులు కనుక దాన్ని పాలు దాని మీద పెట్టినట్లయితే పులిపిర్లు అనేటివి రాలిపోతాయండి. పండ్లు, పాలు, ఆకులు చూడండి, ఇవన్నీ మనకు ప్రకృతి ఇచ్చింది, ప్రతిదీ మనకి ఆయుర్వేదంగా కూడా మంచిదండి. ఇప్పుడు వచ్చేసి పండు అండి. పండు చూడండి ఎంత బాగుందో, గోల్డ్ స్పాట్ కలర్లో ఉంది, ఆరెంజ్ మిక్సింగ్ ఎల్లోలో ఉంది, సూపర్ ఉంది కదండి. ఈ పండు మనం తినాలండి, కాకపోతే ఎప్పుడు తినొద్దు దీన్ని. దీంట్లో మనకు విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటుందండి. దీనివల్ల మనకి ఎక్కువ పీచు ఎక్కువగా ఉంటుంది, కాపర్ ఎక్కువగా ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది తినడం వల్ల మనకు చాలా చాలా మంచిదండి హెల్త్కి. ఇంకొకటి ఏంటంటే ఈ పొప్పడి పండు వాసన చాలామందికి పడక తినరండి. కాకపోతే అప్పుడప్పుడు తినాలండి, కొంచెం అలవాటు చేసుకొని. ఈ పొప్పడి పండు తినడంలో కొన్ని మనకు లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయండి. ఇది గర్భిణీ స్త్రీలు తినొద్దండి. ఇంకా నెలసరి సరిగ్గా రాని వాళ్ళు కనుక ఈ పొప్పడి పండు తిన్నట్లయితే ఆ వేడికి అది కరిగిపోయి నెల అనేది కరెక్ట్ వస్తుందండి. అందుకే ఇది కొంచెం వేడి చేస్తుందని కూడా అంటారండి పొప్పడి పండు. అంటే ప్రతి దాంట్లో మనకు లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది కాబట్టి తినాలి. గుండెకు సంబంధించిన వ్యాధి ఉన్న వాళ్ళు మాత్రం ఈ పొప్పడి పండు తినకూడదండి. ఇది అరటి పండు తిన్నట్టు రోజు తినొద్దు, అప్పుడప్పుడు మాత్రమే తినాలి దీన్ని. ఇది అరుగుదలకు మంచిది, కడుపులో పేగులను క్లీన్ చేస్తుంది అన్నట్టు అరుగుదలకు మంచిది. ఇంకా ఇది వచ్చేసి మనకు విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటుంది కాబట్టి స్కిన్కు మంచిది, జుట్టుకు మంచిది, హెల్త్కు మంచిది అండి, కంటికి మంచిదండి దీన్ని తినడం వల్ల. ఇంకా ఫేస్కి అయితే దీన్ని తురిమి కొంచెం తేనె కలిపి, ఈ తురిమిన రసానికి తేనె కలిపి మనం అప్లై చేసి ఒక పావు గంట తర్వాత కడిగేసుకున్నట్లయితే ముఖంలో గ్లో కూడా వస్తుందండి. జుట్టుకు కూడా చాలా చాలా మంచిదండి ఇది. ఎందుకంటే దీనివల్ల మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి దీన్ని తినాలి మనము. కాకపోతే అప్పుడప్పుడే తినాలండి, ఎక్కువ తినకూడదు. ఓకేనా ఫ్రెండ్స్, పొప్పుడు పండు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends.